ఎక్సలెన్స్ కొరకు ప్రయత్నిస్తావా ఎప్పుడన్నా? Do you strive for excellence? Wait a minute ప్రోగ్రామ్ను వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరిట శుభములు కలుగును గాక. మనము మన జీవితాల్లో ఒక చదువు చదివినా, ఒక వంట వండినా, ఒక వెహికల్ డ్రైవ్ చేసినా, ఒక రాత రాసినా, ఒక పాట పాడినా, ఒక పరీక్ష రాసినా, ఎవరితోటన్నా మాట్లాడుతున్నా, ఏం చేస్తున్నా, అన్నిట్లకన్నా అందరికన్నా శ్రేష్టంగా ఉండాలి అన్నటువంటి ప్రయత్నంలో ఎప్పుడన్నా ఉన్నావా? ఉండాలని అనుకుంటాం, కానీ ఉండటానికి ప్రయత్నిస్తున్నావా? లేకపోతే ఉండాలని ఆలోచన కలిగి ఉన్నప్పటికీ అలా ఉండటానికి నీ ప్రయత్నం ఏంటి? దేవుని బిడ్డలారా, మనం కొలుస్తున్నటువంటి దేవుడు ఎటువంటి వాడు అని కీర్తనకారుడు దావీదు 8వ కీర్తన 1వ వచనంలో అంటాడు, యెహోవా మా దేవా, ఆకాశము క్రిందన నీ మహిమను కనుపరచువాడా, భూమి అందంతటా నీ నామం ఎంత ప్రభావం గలది. ఇంగ్లీష్ Bible లో ఏమంటారంటే, O Lord, O Lord, how excellent is your name in all the earth. ఆ మాట నాకు కావాలి ఈరోజు. How excellent is your name in all the earth. దావీదు అంటున్నాడు, భూమి అందంతటా నీ నామము ఎంత శక్తి గలది, ప్రభావం గలది. అంటే శక్తి, పవర్ఫుల్. కానీ ఒరిజినల్ భాషలో how majestic is your name, how excellent is your name అంటే ఆ రెండు మాటలకి, మ్యాజెస్టీ, ఎక్సలెన్స్ అన్నటువంటి మాటలకి the finest and the best in its class అంటే ఆ గ్రూప్లో, ఆ గుంపులో దానికి మించింది లేదు అని. అంటే ఆయన నామము ఎంత గొప్ప నామమో చూడండి. ఆయన నామము శ్రేష్టమైన నామం. చాలాసార్లు కూర ఎలాగుందంటే ఎలాగంటాం, అలాగా ఆయన నామము అదనమాట. It's excellent. కనుక ఎక్సలెంట్ నేమ్ కలిగినటువంటి ఆయన, శ్రేష్టమైనటువంటి నామం కలిగిన ఆయన, ఆయన క్రియలు ఎలా ఉంటాయి? ఎక్సలెంట్. ఆయన మాటలు ఎలాగుంటాయి? ఎక్సలెంట్. ఆయన స్వభావం ఎలాగుంటుంది? ఎక్సలెంట్. సాటి లేదు, ఇంకొకళ్ళని ఎవరిని కూడా సరిపోల్చే చూడటానికి లేదు. ఒక శక్తిలో, ఒక ప్రేమలో, ఒక ప్రత్యుత్తరం ఇవ్వటంలో, అంటే జవాబు ఇవ్వటంలో, ఒక రియాక్షన్లో ఆయన సృష్టి తయారు చేసి సృష్టించి ప్రతిరోజు కూడా it's excellent, it's good, it's good, ఇది చాలా బాగుంది, చాలా బాగుంది, బాగుంది, చాలా బాగుంది అని ప్రతిరోజు చెప్పుకుంటూ వచ్చారు ఆయన. ఎందుకంటే ఆయన ఎప్పుడు ఏం చేసినా it is always Excellent. What about you? నీ చదువులో ఏమన్నా ఎక్సలెన్స్ ఉందా? లేకపోతే నువ్వు వంట వండితే నోట్లో పెట్టుకోవండి బాబు అంటారా? లేదా నువ్వు మాట్లాడితే ఆవిడ నోట్లో నోరు పెట్టలేమండి బాబు అమ్మో అంటారా? నువ్వు ఒక వస్త్రం వేసుకుంటే ఆ వస్త్రానికి అందం వస్తుందా నీ బట్టి? లేదా వస్త్రం బట్టి నీకు అందం అనుకుంటావా? అందుకే బ్రాండ్లు వేసుకుంటారు చాలామంది యవనస్తులు. ఆ బ్రాండ్ వేసుకుంటే వాళ్ళకి యాక్సెప్టబిలిటీ అనుకుంటారు. అయ్యయ్యయ్యో, నీ బట్టి ఆ బ్రాండ్కి పేరు రావాలి. That is how excellent you are. అంత గొప్ప దేవుణ్ణి కలుగున్న నీవు ఎక్కడికి వెళ్ళినా నీవు అలా కనబడతావు. ఎస్, ఎవరి దగ్గర నించున్నా, ఒక గుంపులో నించుంటే ఆ వ్యక్తి అండి అని నిన్ను చూపించగలగాలి. అంత గొప్ప దేవుడి నామాన్ని నువ్వు ధరించుకున్నప్పుడు you will be an excellent person. Start believing that. ఎంతసేపు జిడ్డు ముఖం వేసుకుని ఏముందిలేండి, ఏదో పర్లేదులేండి అని నీరసంగా మాట్లాడే బదులు, నీరసంగా ప్రత్యుత్తరం ఇచ్చే బదులు, రియాక్షన్ ఇచ్చే బదులు, why don't you start changing now? ఈ క్షణము మార్పు చెందటానికి పడతావా? ఎందుకంటే నువ్వు కొలుస్తున్నటువంటి నీ దేవుడు, if it is Jesus Christ, believe it, believe me, he is excellent. ఆయన నామము ఎక్సలెంట్. అందుకే ఒక స్త్రీ వచ్చి గుండ్లు కొట్టుకుని రొమ్ములు కొట్టుకుని, బాబు ఏ తల్లి కన్నాదో కానీ నిన్ను అంటుంది. ఏమి? ఎందుకంటే ఆయన మాట అలాగుంది, ఆయన ప్రవర్తన అలాగుంది, ఆయన బోధలు అలాగున్నాయి, ఆయన నడక అలాగుంది, ఆయన కూర్చుంటే అలాగుంది, ఆయన లేస్తే అలాగుంది. అంత సొగసు, అంత అందం, అంత గ్రేస్ఫుల్. అందుకే మనం కూడా అలా ఉండటానికి ప్రయత్నించాలండి. ఎందుకు తెలుసా? Because we serve an excellent God. Hallelujah. We serve an excellent God. ఆయన వికృతంగా చెడ్డ ఆలోచనలు, చెడ్డ తలంపులు, చెడ్డ చూపులు, చెడ్డ మాటలు కలిగిన వాడు కాదు. He is excellent. He is beyond comparison. ఎవరికి నువ్వు సరిపోల్చి చూడటానికి లేదు. అంత గొప్ప దేవుణ్ణి కలుగున్నప్పుడు ఆయన బిడ్డలుగా ఆయన లక్షణాలే మనము కూడా కలిగి ఉండాలి. కాదు, ఉన్నాము. నువ్వు ఇంకా యేసు ప్రభు నమ్ముకోకపోతే రండి, Jesus Christ is excellent. ఆయన ప్రేమను చూపించడం ఇన్ అన్ ఎక్సలెంట్ వే, ఆయన కనికరించడం ఎక్సలెంట్, దానికి సాటి లేదు, సాటి లేదు. అందుకే we serve an excellent God. Believe it and change and pursue excellence. అంటే ఆ ప్రత్యేకత, ఆ శ్రేష్టంగా ఉండుట నీవు పరిశీలించి నీవు ఎడతెగక వెంటాడాలి. దాని కొరకు దేవుడు నిన్ను ఎక్సలెంట్ పర్సన్గా మార్చునుగాక. పరిశుద్ధుడ ప్రభ, నీకు వందనాలు, స్తోత్రాలు. నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. We serve you who's excellent Lord. నీ బిడ్డలుగా మేము గొప్ప దేవుణ్ణి మేము కలుగున్నాం. ఆయన నామము శ్రేష్టమైనది, ఆయన నామము గొప్పది, ఆయన నామము ఎక్సలెంట్ నేమ్. కనుక ప్రభా, నీ నామం అంత ఎక్సలెంట్ అయినప్పుడు, నువ్వు ఎక్సలెంట్ దేవుడిగా ఉన్నప్పుడు మేము కూడా నీ బిడ్డలుగా ఎక్సలెంట్గా ఉండాలి. చదువులో, రిజల్ట్లో, ఉద్యోగంలో, ఇంటర్వ్యూస్లో, ఎక్కడికి వెళ్ళినా మా పర్ఫార్మెన్స్ ప్రభా ఎక్సలెంట్గా ఉండాలని మేము ప్రార్థన చేస్తున్నాం. నీ బిడ్డల అట్టు రీతిలో నీవు నైనా వారిని మార్చి ఎక్కడికి వెళ్ళినా ఎస్, క్రైస్తవుల బిడ్డలు ఇదిగో వీరే, అందుకే ఇలాగున్నారు అని మంచి పేరు తెచ్చుకునే బిడ్డలుగా మమ్మల్ని ప్రతిష్ఠించుకుని మమ్మల్ని ముద్రించి వాడుకోమని యేసు నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.